ఇంకేంటి, సండే వచ్చింది కదా, ఆరామ్స్గా ప్రశాంతంగా రెస్ట్ తీసుకుందాం. ఎప్పుడు లేచినా లేవచ్చు, ఎప్పుడు టిఫిన్ చేసినా చేయొచ్చు. పిల్లలకి ఏమైనా స్కూల్లా స్కూల్ టైం అయిపోతుందని హడావిడియా అనుకుంటున్నారా? సండే మాత్రం పక్కా నాకు డబల్ డ్యూటీ అన్నట్టు. వర్కింగ్ డేస్ కంటే సండే రోజే కొంచెం పని ఎక్కువ ఉంటుంది మా ఇంట్లో. ఏంటో మరి నేను ప్రతిరోజు ఒక్కొక్క రూమ్ ఒక్కొక్క క్లీనింగ్ పనులు పెట్టేసుకుంటాను. ప్రతిరోజు కాదు, సండే రోజు మాత్రమే. సండే అయితేనే కదా మనకి పిల్లలకి హడావిడి లేకుండా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇలాగ బ్రష్ తోటి మూలలు మూలలు ఎక్కడ డస్ట్ ఉన్నా క్లీన్ చేస్తాను. నాకు ప్రశాంతంగా ఉండదు, డస్ట్ కనిపిస్తే చాలు మనసంతా దాని మీదకే పోతుంది. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా, డస్ట్ ఉంటే ఎలర్జీలు, జ్వరాలు అవన్నీ ఎందుకు, ఉన్న ఇంట్లోనే నీట్గా ఉంచుకుంటే సరిపోతుంది కదా అని ఆలోచిస్తా అంతే. కాకపోతే నాకు రూమ్ క్లీనింగ్ హెల్పింగ్లో మాత్రం మా వారు పక్కా ఉంటారు. సగంకి సగం తనే సహాయం చేస్తారు. నిజం చెప్పాలంటే వీక్లీ వన్స్ రూమ్ క్లీనింగ్, అది సండే రోజు మాత్రమే ఉంటుంది. సండే రోజు రెస్టింగ్ డే కాదు, డబల్ వర్కింగ్ డే అన్నట్టు నాకైతే. ఇక సండే రోజు పిల్లలు ఎలాగూ ఇంట్లోనే ఉన్నారు కదా అని ఇవన్నీ చేసేసరికి లెవెన్ అయిపోయింది. ఇక టిఫిన్ టైం కూడా దాటిపోయింది. టిఫిన్ స్కిప్ చేసేసి ఇక వంట పని పెట్టుకున్నాను అనమాట. కానీ అదేంటో ఆకలి అవుతుంది మమ్మీ అని అనగానే హడావిడిగా చేశాను ఆలు ఇంకా వంకాయ ఫ్రై. చాలా టేస్టీగా కుదిరింది నిజంగా. స్క్వేర్ అసలు వంకాయ తిననోళ్ళు కూడా ఇష్టంగా తిన్నారు మా పిల్లలును మా వారు. నిజంగా ఈ ఇలా ఈ స్టైల్లో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎప్పుడైనా సరే వంకాయని ఇంకా టమాటోని కలిపి వండాను, కానీ ఆలు కలిపి వండినా కూడా టేస్టీగా ఉంది. ఎలా చేసుకోవాలో చూద్దామా. కడాయిలో ఆయిల్ వేసి జీలకర్ర వేసి వేగాక కరివేపాకు పచ్చిమిర్చి వేసుకొని పసుపు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయలు మర్చిపోయా, ఉల్లిపాయలు కూడా వేసి ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసి వంకాయ ముక్కలు కలర్ చేంజ్ కావద్దు అని అనుకుంటే కొంచెం సాల్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. లేకపోతే వంకాయ ముక్కలు నల్లగా వస్తాయన్నమాట. అలా కాకుండా కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేస్తే మంచిగా కలర్ చేంజ్ కాకుండా ఉంటుంది. ఇక వంకాయ ముక్కలు కొంచెం పచ్చివాసన పోయాక ఆలు ముక్కలు కూడా వేసి సిమ్లో మాత్రమే మధ్య మధ్యలో కలుపుతూ ఇలాగా ఆలు ముక్కలు కూడా ఉడికేంత వరకు ఫ్రై చేసుకొని అందులో కారము, ఉప్పు, ధనియాల పొడి ఇంకా గరం మసాలా వేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే అంతే. ఈ వంకాయ ఆలు కర్రీలోకి టమాటో రసం చేశాను. మా ఇంట్లో అయితే పక్కా టమాటో రసం ఉండాల్సిందే, ఎందుకంటే ఏ కర్రీ అయినా రసం ఉండాల్సిందే పక్కా పిల్లలకి మా వారికి. ఇక అలానే బాయిల్డ్ ఎగ్ పెట్టేశాను. పిల్లలకి రోజు బాయిల్డ్ ఎగ్ ఇవ్వడం వల్ల మంచిదంట, అందుకని నేను ప్రతిరోజు ఇస్తాను. ఈవినింగ్ టైంలో ఇస్తాను, మార్నింగ్ బాక్స్లోకి పెడితే అది రిటర్న్ వస్తుందని భయంతో ఈవినింగ్ టైంలో మాత్రమే బాయిల్డ్ ఎగ్ పెట్టేస్తాను అనమాట. కాకపోతే ఈరోజు సండే కదా, ఇంట్లోనే ఉంటారు కదా, అందుకోసమని ఇక మధ్యాహ్నమే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేశాను అనమాట. ఇక డైరెక్ట్ లంచ్ చేసేసాము. హడావిడిగా చేసిన వంటలు నిజంగా బాగా కుదురుతాయని ఈరోజు నాకు అర్థమైందన్నమాట. సండే ఫండే కాదు, Sunday working day, full double working day అన్నట్టు. ఇక మీరైతే సండే రోజు ఏమేమి చేస్తారు కొంచెం షేర్ చేసుకోండి. ఇంకా అలాగనే షూస్, ఇంకా పిల్లల యూనిఫామ్స్, ఇంకా మా వారి ఐరన్ బట్టలు, ఇలాంటివన్నీ చిన్న చిన్నవన్నీ సండే రోజే పెట్టుకుంటాను నిజం చెప్పాలంటే. ఇక రసంలోకి ఇలా చేశాను నేను. ఎప్పుడైనా రసము టమోటోస్ చింతపండు ఉడికించుకొని రసం తీసి అందులో కారము ఉప్పు అన్నీ వేసి రసం పౌడర్ కూడా వేసి మసలాక తాలింపు వేస్తాను.